విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురువీధి, బృందావనం, నెల్లూరు.
అందుకనే బాధపడుతున్నారుగా. అద్భుతంగా ఇప్పుడు ఎలా ఉంటుందంటే మరింత అద్భుతంగా చేస్తాడు అనుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ చంద్రబాబు నాయుడు గారు మీరు యూట్యూబ్లో కూడా చూడండి ఎట్టా ఉంటాయో కోతలు, అద్భుతమైన కోతలు. అసలు ఏం కోతలండి నాకు అర్థం కాల. మీరు అడిగారు కదా ఒక పాయింట్, అమ్మ ఒడి కాదు, అమ్మ ఒడి ఒకడికే ఇస్తున్నారయ్యా, మమ్మల్ని ఎన్నుకోండి, తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఆశపడ్డారు పాపం. ఏం చేస్తాం మరి, ఆశపడలేదా? అదేదో ఇంకోటి పద్దెనిమిది వేలు అన్నారు, ఇచ్చాడా? రైతు భరోసా దానికన్నా ఎక్కువ ఇరవై వేలు అన్నాడు, ఇచ్చాడా? ఒక్కటి ఒకటి కాబట్టి ఒకటి ఇచ్చాడా? కానీ మరీ అబద్ధం ఆడటం బాగోదు కానీ ఒకటి ఇచ్చాడు. ఏది? నాలుగు వేలు. ఆ నాలుగు వేలు ఇచ్చి ఇప్పుడు కత్తిర మొదలెట్టాడు. కత్తిర వృద్ధులు, వితంతువులు, వికలాంగులు ఎంతమంది ఉన్నారు లెక్క తీయండి, కోసేయండి అంటున్నాడు అంతే. అంటే బడ్జెట్ మాత్రం పెరగకూడదు, వాళ్ళకి మాత్రం ఒక వెయ్యి ఇచ్చాడు. ఇది చెప్పుకుంటూ ఉంటాడు ఎవరు మన లోకేష్ కూడా మొన్న ఏమంటే ఇచ్చావా, వెయ్యి పెంచావా లేదా అంటున్నాడు. మహిళలకి ఫ్రీ బస్ ఏదయ్యా? ఓసారి మీరు చంద్రబాబు నాయుడు ట్విట్టర్ కొట్టండి, వెనకాల ఉంటాయి ఆయన ఫోటో, వెనకాల ఆరు హామీలు ఉంటాయి, ఒక్క హామీ కూడా నిలబెట్టల. గ్యాస్ బండ్లు ఇచ్చాడు, ఎంతమందికి ఇచ్చాడు చూశారుగా? అన్ని మోసం అండి. మీరు అడిగారు కదా ఇందాక చెబుతున్నా, ఏమన్నాడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో? టోటల్గా ఏది రుణమాఫీ అన్నాడా లేదా? ఇచ్చాడా? ఇస్తే నీ పోటీ ఒక ఆయన అడిగాడుగా, ఏమండి రుణమాఫీ చేస్తాను కదా మొత్తం చేశాడు. నేను ఎక్కడన్నా మొత్తం చేస్తానని కొద్దిగా చేస్తానని చేశాను అన్నాడు. కాదు సార్ మీరు ఏ అని డబాయించాడు. మొత్తం చేస్తానన్నమాట నిజమా కాదా? కొద్దిగా చేసి సరిపెట్టిన మాట నిజమా కాదా? ఇలాంటి అబద్ధాలు ఆడటంలో చంద్రబాబు నాయుడు గారు సిద్ధహస్తుడా కాదా? అక్కడి దాకా ఎందుకు? ఇప్పుడు ఇచ్చిన హామీలు ఏమైనా నెరవేరుస్తున్నాడా? ఇప్పుడు ఏడు మాసాలు అయింది, నెరవేర్చాడా? నెరవేర్చే ప్రయత్నాలు చేస్తున్నాడా? తూతూ మంత్రం చేస్తున్నాడు. అన్నా క్యాంటీన్ అంటున్నాడు, ఎంతమందికి పెడుతున్నారు అన్నం? ఇవన్నీ తూతూ మంత్రం చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు అడిగినట్టుగానే ఇన్ని అద్భుతాలు మేము చేసినా మరింత అద్భుతాలు చేస్తారు. ఇద్దరు హీరోలు వచ్చారు అనుకున్నారు వాళ్ళు.
అంటే ఇద్దరు హీరోలు సినిమా అనుకున్నారు. ఎవరు? పవన్ కళ్యాణ్, చంద్రబాబు, ఇద్దరు హీరోలు వచ్చిన సినిమా ఇదే బ్రహ్మాండంగా ఉంటుంది అనుకున్నారు. Utter flop. ఇద్దరైనా ముగ్గురైనా. ఇంకా ఆయన కూడా హీరో అనుకుంటున్నాడు, ఆయన కామెడియన్ అనుకోండి. ఇద్దరు హీరోల సినిమా అనుకుని ఎగబడ్డారు. మొదటి రోజు ఫుల్ కలెక్షను, తర్వాత నిల్లు. ఇది జరిగిన విషయం.